అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం.
శోభనపు రాత్రి. కన్నెపిల్లలు తొలి స్పర్శ, తొలి ముద్దు, తొలి సమాగమం గురించి కన్న కలలు, పెళ్లి కాని కుర్రాళ్ళు తమ సామర్థ్యం, తనువుల సాహిత్యం, అందులోని స్వర్గపు సుఖం గురించి అల్లుకున్న ఊహలు అనుభవంలోకొచ్చే మొదటి రాత్రి. మంచంపైన పరిచిన లిల్లీలు లవ్లీ కపులైన రవళీ సందీప్ రాసక్రీడలో నలిగి తరించడానికి స్వాగతం పలుకుతున్నాయి. ఒకరినొకరు వలచి వలపించుకుని ఆపై మనువాడిన జంటది. ఆడబోయే హాట్ గేమ్లో వారి ఎనర్జీ లెవెల్స్ మెయింటైన్ చేయడానికి పళ్ళెంలో స్వీట్స్ సిద్ధంగా ఉన్నాయి. మచ్చలేని చందమామల, వెన్నెల బొమ్మల తనువులోని అణువణువును సిద్ధం చేసి రాసక్రీడాలాపనకు రెడీ అయ్యింది రవళి. డాబా మీద పచార్లు చేస్తూ సందీప్ ఎవరితోనో ఫోన్లో ఈ లోకంలో లేనట్లు మాట్లాడుతున్నాడు. ఆగలేక పడక దిగి గది గడప దాటి వెళ్ళి దీపు అని గోముగా పిలవబోయి ఆగిపోయింది. ఛీ, ఎంత ప్రేమించి పెళ్లి చేసుకున్నా అందగాడా అందాలన్నీ అందుకోరా అన్నట్లు మరీ ఇలా పిలిస్తే సందీప్ ఏమనుకుంటాడు అని సిగ్గు ముంచుకొచ్చి పిలుపును గొంతులోనే నొక్కి గిర్రున వెనక్కి వెళ్ళి మంచం మీద కూర్చుండిపోయింది. సారీ రవళి, నా ఫ్రెండ్ ఎంతసేపటికి ఫోన్ వదలడం లేదు అంటూ ఫోన్కు ముగింపు పలికి పడక మీదకు చేరాడు సందీప్. ఎవరా ఫ్రెండ్, ఈరోజు కూడానా అంటూ కాస్త విసుగ్గానే అడిగింది రవళి. ఈరోజు కాబట్టే కాస్త ఎక్కువసేపు మాట్లాడాడు. వేసుకున్న లాల్చీ చేతులు పైకి మడుచుకుంటూ హుషారుగా చెప్పాడు. అయోమయంగా చూసింది రవళి. మొదటి రాత్రి టిప్స్ చెప్పాడు అన్నాడు కన్నుగీడుతూ. ఛీ, సిగ్గుతో ముడుచుకుపోయింది. అందమైన గులాబీని ఇన్నాళ్ళు చూశాను, ముడుచుకున్న సిగ్గుల మల్లె మొగ్గనిప్పుడే చూస్తున్నాను అన్నాడు కౌగిట్లో బంధిస్తూ. అంతలోనే అణువణువు అందంతో తొణికిసలాడుతున్న నీ అవయవ సౌందర్యం చూస్తుంటే బొకేలో ఏ పువ్వును ముందుగా ఆగ్రహణించాలో తెలియని వాడిలా అయోమయానికి గురవుతున్నాను అన్నాడు దీపిక కళ్ళల్లో కళ్ళు పెట్టి గుచ్చి చూస్తూ. ఆ ఘనకీర్తికి మురిసి ఇక్కడి నుండి మొదలెట్టరాదు అన్నట్లు కమలాల్లాంటి కనురెప్పలు వాల్చేసి ఐడియా ఇచ్చింది రవళి. కనురెప్పలపై ఒక ముద్దు, చిక్కిలిపై ఇంకోటి, మెడవంపులో ముచ్చటగా మూడో ముద్దు, అధరంపై రుధిరం చిప్పిల్లిందా అన్నట్లు గాఢమైన ముద్దు, ఎర్రబడ్డ పెదవులు చూసి తన్నిబ్బంది పెడుతున్నాననే భావనతో టక్కున ఆగిపోయాడు సందీప్. మత్తెక్కిన గొంతుతో ఏయ్ అన్న గమ్మత్తైన మూలుగుతో ఈ బాధ సౌఖ్యమే, స్వర్గసుఖమే, don't stop, proceed further అని సందేహపడుతున్న సందీప్కు సుకుమారంగా సందేశాన్నిచ్చింది రవళి. శరీర మైదానంలో సరసాల సిక్సర్లతో హద్దులు దాటిన ఆమె సిగ్నల్తో రెచ్చిపోయాడు సందీప్. రవళి బౌండరీలతో చెలరేగిపోతున్నాడు సందీప్. ఫుల్ ఫామ్లో ఉన్న బ్యాట్స్మెన్గా కట్టలు తెంచుకున్న ఉత్సాహం, దానికి జతకూడిన అనురాగంతో కదం తొక్కుతున్నాడు. అతని సరసానికి సహకరిస్తూ అందిస్తూ పరవశిస్తున్న రవళి అంతలోనే గబుక్కున సందీప్ని పక్కకు నెట్టి దూరంగా జరిగింది. అప్పటిదాకా వలపు బంతులు, కౌగిళ్ల గుగ్గీలు విసిరిన రవళి ఉన్నట్లుండి ఏ ఫీలింగ్ లేకుండా ఫ్రీజ్ అయి కూర్చుంది.
ఏదన్నా పొరపాటుగా హ్యాండిల్ చేశానా అన్న ఆలోచనతో రాంగ్ షాట్ కొట్టి అవుట్ అయిన బ్యాట్స్మెన్లా షాక్ అయిపోయాడు సందీప్. ఇంతకు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు సందు? అప్పటిదాకా సంధించిన మన్మథ బాణాలను పక్కకు నెట్టి అనుమానంగా ప్రశ్నించింది రవళి. టెన్షన్ పడుతున్న సందీప్ ఆ ప్రశ్న విని తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. భట్టి విక్రమార్కి ఆ ప్రశ్న వదలవా అన్నాడు పుంజుకున్న ఉత్సాహంతో తమ గేమ్ను కంటిన్యూ చేయాలని రవళి మీద వాలిపోతూ. ఆ ప్రశ్నను వదిలిపెట్టాలంటే అది మీ చేతుల్లోనే ఉంది అంటూ సందీప్కి అందకుండా చలాకీగా తప్పుకుంది. నిజాయితీగా నిన్ను ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, నువ్వు ఒప్పుకున్నావు, అదృష్టవంతుడు అనుకున్నాను. అది అబద్ధం కాదేమో కానీ ఇంకా ఏదో కారణం ఉంది. లేకపోతే ఇందు ఎందుకలా అంటుంది? ఇద్దరూ కలిసి ఏదో నాటకం ఆడారు. ఆ గుట్టేదో చెప్పిన మరుక్షణం నేను నీ సొంతం అంది తప్పంతా నీదే అన్నట్లు చూపుడు వేలు చూపిస్తూ. చెప్పకపోతే అసలు గుట్టు రట్టు చేసేదాకా మనకు జరగాల్సింది జరగదు ఖచ్చితంగా తేల్చేసింది రవళి. ఏ ఆడపిల్ల కూడా మొదటి రాత్రి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని భర్తను అడగకూడదు. అది ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఆ స్థితి అస్సలు రాకూడదు. కానీ రవళి మొండిపట్టు వెనుక పటిష్టమైన కథే ఉంది. రవళి సందీప్కి కాలేజీలో రెండేళ్ల జూనియర్. సందీప్ మూడో సంవత్సరం బీటెక్లో ఉన్నప్పుడు రవళి ఇంజనీరింగ్ కాలేజీలో అడుగుపెట్టింది. మొదటి సంవత్సరం సరదాగా ర్యాగింగ్తో ఆమె వెంటపడేవాళ్లు ఆ తర్వాత కూడా ఆగలేదు. ర్యాగింగ్ కంటిన్యూ చేయడం కోసం కాదు, ఆమె అందానికి దాసోహం అయ్యి ఫాలోవర్స్ అయిపోయారు. దానిలో సందీప్ కూడా ఒకడు. అందంలోనే కాదు, ఆటపాటల్లోనూ తన ఎక్స్పర్ట్. రవళి షటిల్ పట్టుకుని మెరుపులా ఆడుతూ love ఆల్ నుండి ముందుకు వెళ్ళినా చూసేవాళ్ళు మటుకు తమ గుండెలను love మీ అని ఫీల్ చేసుకుంటూ ఫీల్ అయిపోతూ ఉండేవాళ్ళు. గోదారి గట్టుంది లాంటి పాత పాటల నుంచి నేటి వచ్చిండే మెల్ల మెల్లగా వచ్చిండే అనే పాట దాకా పాడి అవలీలగా అందరికీ బిస్కెట్ వేసేసింది రవళి. రవళి గొంతుకకు మురళీరవం విన్న గోపికల్లాగా గోపబాలుల్లాగా తన్మయత్వంతో ఓల్లాడేవారు. అవన్నీ ఓరగంట గమనిస్తూ కిక్ పొందేది రవళి. రవళి మూడో సంవత్సరం ఎంట్రీ సందీప్ ఎగ్జిట్ దగ్గర పడింది. సందీప్లో ఓ దిగులు బెంగ. ఆపుకోలేక ఓ రోజు, నువ్వంటే నాకు మహా ఇష్టం, నీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పు, కెరియర్ని చెడగొట్టుకోకుండా పీజీలు పూర్తి చేసుకుని మనం లైఫ్లో సెటిల్ అయిన తర్వాతే పెళ్లి చేసుకుందాం, అప్పటి వరకు ప్రేమికుల్లాగే ఉందాం అని మనసు విప్పి మాట చెప్పాడు. తన చుట్టూ తిరుగుతూ ప్రపోజ్ చేసిన గ్రూప్లో సందీప్ కూడా జాయిన్ అయ్యి ఇంకో నెంబర్ పెరిగినందుకు గర్వపడిందే కానీ పెద్దగా కేర్ చేయలేదు. అందుకే మరుక్షణం ఆలోచించకుండా అరక్షణంలోనే నో చెప్పేసింది రవళి. కష్టపడ్డ మనసుతో కనుమరుగయ్యాడు సందీప్. ఆ తరువాత ఆరేళ్లకు ఆమెకు ఎదురయ్యాడు సందీప్ ప్రాజెక్ట్ మేనేజర్ రూపంలో. రవళి అతని కింద ఎంప్లాయ్. అతని అందమైన రూపాన్ని చూసి మూర్ఛపోయినంత పనైంది రవళికి. అప్పట్లో సాధారణమైన రూపురేఖల్లో ఉండే సందీప్ స్థానంలో కండలు తేని శరీరం, విశ్వాసం చిందించే కళ్ళు, అందమైన నవ్వుతో ఉన్న సందీప్ని చూసి మనసు పారేసుకుంది రవళి. పాత పరిచయం పలకరించడం వరకే పరిమితం చేశాడు సందీప్. అందరితో లాగానే స్నేహపూర్వకంగా మెదులుతున్నాడు. రవళికి మటుకు అతను మరలా ప్రపోజ్ చేస్తే బావుండని లోపలెక్కడో ఆశ.
డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎన్నో సంకేతాలు ఇచ్చింది. అర్థం చేసుకోలేకో లేదా అర్థం కాకో సందీప్ నుండి ఎటువంటి సందేశం లేదు. చివరికి తనే ఆ లీడ్ తీసుకోవాలని నిర్ణయం తీసుకుంది. అంతలోనే బాస్ కూతురు ఇందు అతనికి ప్రపోజ్ చేసిందనే వార్త ఆఫీస్ అంతా గుప్పుమంది. రవళ్ళో ఒక్కసారిగా దుఃఖం, కసి, నిరాశ వచ్చేశాయి. ఆ రోజు రాత్రి రవళి కంటిపై కునుకులేదు. నిద్రలేని తనువు, శాంతిలేని మనసు తెల్లవారు లేవలేక మొరాయించాయి. ఒంట్లో బాలేదంటూ ఆఫీస్కి మెయిల్ పంపించేసింది. మూడు రోజులు గడిచిపోయాయి. గర్వభంగం జరిగిన గంధర్వ కన్యలా, ప్రేమ విఫలమైన లైలాలాగా గదికే అంటుకుపోయి తిండి తిప్పలేక పడుంది. తల్లి తండ్రి బంధువులింట్లో పెళ్లికని వెళ్లడంతో అదేమని ప్రశ్నించేవారు కూడా లేదు. మూడో రోజు ఉషోదయవేళ తెరిచిన ద్వారం నిండుగా వెలుగులా నిలబడున్న సందీప్ను చూసి మూగబోయిన రవళి అయింది. ఓ పక్క నీరసం, మరో పక్క అలవికాని ఆనందం. అంతలో నిజమైన అనుమానం ముప్పిరిగొన్న భావాల కలయిక భరించలేకేమో బలహీనమైన శరీరం తూలింది. సందీప్ పొడుపుగా పొడిసి పట్టుకున్నాడు. మూడు రోజులుగా నిన్ను చూడక నాకు పిచ్చెక్కిపోయింది. ఏదో మిస్సింగ్ ఫీలింగ్. బాధ తట్టుకోలేక ధైర్యం చేసి ఇంటికొచ్చేశాను. అతని హృదయం అర్థమైంది రవళికి. కొన్ని భావాలు పలికించడానికి చేతలతో తప్పితే మాటలు సరిపోవు. తన ప్రేమనంతా నింపి గాఢంగా కౌగిలించుకుంది రవళి. అంతలోనే ఆల్చిప్పల్లాంటి కళ్ళెత్తి, ఒకప్పుడు నీ ప్రపోజల్ని కాదన్నాను, పైగా ఇప్పుడు నాకన్నా అన్ని విధాలా సుపీరియర్ అయిన ఇందు నీకు ప్రపోజ్ కూడా చేసింది, మరి నువ్వు అని రవళి అంటుండగానే, దాటిపోయిన గతం వద్దు, మూడో మనిషి ప్రసక్తి మన మధ్యొద్దు, ఎంతమంది ప్రపోజ్ చేసినా నా సోల్మేట్ నువ్వే. ఇన్నేళ్ళు నా ఎదురుచూపు ఫలించింది. మూడు ముళ్ళ బంధం, ఆపై ముద్దు ముచ్చట్ల గురించే మాట్లాడదాం గుసగుసగా అన్నాడు సందీప్. ఆ స్టేట్మెంట్కి ఫిదా అయిపోయి సతిగా మారి సదా సంతోషంగా ఉండాలని డిసైడ్ అయిపోయింది రవళి. పెళ్లి ఘనంగా జరిగింది. రిసెప్షన్కి వచ్చిన ఇందు, నువ్వనుకున్నట్లే జరిగింది సందీప్, కంగ్రాట్స్ గుసగుసగా అంటూ సందీప్కి బొకే అందించి కన్నుగీటింది. అది రవళి దృష్టిని దాటిపోలేదు. ఆ క్షణమే రవళికి అనుమానం మొదలైంది. తనకన్నా అన్ని విధాలా బెటర్ అయిన ఇందూనే ప్రపోజ్ చేసిందంటే రవళి తనకి ఖచ్చితంగా అడ్డు చెప్పకుండా ఓకే అంటానని ఆమెను రిక్వెస్ట్ చేసి నాటకం ఆడించాడు. వాళ్ళ నాటకం సక్సెస్ అయింది కాబట్టి ఆమె కన్నుగీట అలా గ్రీట్ చేసింది అనే అనుమానం మనసంతా ఆక్రమించుకుంది రవళికి. ఓర్చుకోలేక అవకాశం అందిపుచ్చుకుని సందీప్ని నిలదీసి అడిగింది. ఎంత అడిగినా నువ్వు నా సోల్మేట్వి. ఇన్నాళ్లకు ఓకే చెప్పినందుకు నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా? నా అదృష్టం అనుకుంటున్నాను. అదే సమాధానం సందీప్ నుండి. ఆమె మటుకు సమాధానపరచుకోలేకపోయింది. అదేదో తెలుసుకోవాలనే ఒక అచ్చ ఉడుకుమొత్తనం. అందుకే అసలైన కార్యక్రమానికి ముడిపెట్టింది. ఆగలేక అలా అన్నా దిగివచ్చి అసలు నిజం చెబుతాడని. కాలం తుంటరిది, గమ్మత్తాటలాడుతుంది. దాని ఆటల్లో రవళి సందీపుల మధ్య రాసకేళికి తెరపడింది. రోజులు గడుస్తున్నాయి, అసలైంది జరగలేదు. నాటకం ఆడాడని ఆమెలో అనుమానం, తనను నమ్మడం లేదని సందీప్లో అసహనం. అణుచుకోలేని తీరని కోరికలతో అందుబాటులోనే ఉన్న ఆలిని ముట్టుకోలేక అల్లల్లాడుతున్నాడు సందీప్. నిద్రపట్టక టీవీలోని day and night cricket match చూస్తున్నాడు. కొన్ని షాట్లకు వావని, మరికొన్ని షాట్స్కి అయ్యో అని కేకలు పెడుతున్నాడు. ఆ హడావిడికి నిద్రాభంగమై చిర్రెత్తుకొచ్చింది రవళికి. ఏంటి అర్ధరాత్రి తలనొప్పి అంది చిరాగ్గా.
రాసక్రీడలకు దూరం పెట్టి దేహానికి దాహం తీరకుండా చేశావు. కనీసం ఈ క్రీడను చూసన్నా రిలాక్స్ అవ్వని కసిగా అన్నాడు సందీప్. రవళికి జాలిగా అనిపించింది. లేచి సందీప్ కానుకుని కూర్చుంది. సందీప్ తనపై చేయి వేయబోయి ఇలా రెచ్చగొట్టి సీన్ ఫైనల్కి వచ్చేసరికి అర్ధాంతరంగా ఆపి కారణం చెప్పమంటూ కనికరం లేకుండా అగ్నిపరీక్షకు గురిచేసి చిత్రహింస పెడుతోంది. ఆ హింస కన్నా తన మీద చేయి వేయకపోవడమే మంచిది అనుకుని తమకాన్ని తనలోనే అణిచిపెట్టి టీవీకే కళ్ళప్పగించాడు. బ్యాట్స్మెన్ సిక్సర్ కొట్టాడు. ఉత్సాహంగా చప్పట్లు కొట్టింది రవళి. సందీప్ నిర్లిప్తంగా చూశాడు. నాలుగు బాల్స్ తర్వాత బ్యాట్స్మెన్ షాట్కు బాల్ బౌండరీ కేసి పరుగులు తీస్తోంది. ఫీల్డర్స్ దాన్ని చేస్ చేస్తున్నారు. ఆడియన్స్ స్టాండ్లో లేచి నుంచున్నారు. బ్యాట్స్మెన్ క్రీజ్ మధ్య పరుగులు తీస్తున్నాడు. సందీప్ లేచి ముంగళ్ల మీద కూర్చున్నాడు. అందరిలో ఉత్కంఠ. బ్యాట్స్మెన్కు పరుగులు దక్కుతాయా లేదా? ఫీల్డర్కు బాల్ చిక్కుతుందా? ఎవరు విజేత? గెలుపెవరిది? అదంతా తనకు అనవసరం అన్నట్లు బాల్ రేసు గుర్రంలా వేగంగా పరిగెడుతోంది. బాల్ బౌండరీ దాటింది. ఉత్సాహంగా చప్పట్లు కొట్టాడు సందీప్. బ్యాట్స్మెన్కి మించిన ఆనందం సందీప్లో. ఏంటి నీ ఓవర్ యాక్షన్? ఇందాక సిక్సర్కేమో గొప్ప ఎగ్జైట్మెంట్ ఏమీ చూపలేదు, బౌండరీకి మటుకు చిందులేస్తున్నావు. నాటకమా ఇక్కడ కూడా? చిరాగ్గా అంది రవళి. నాకు సిక్సర్ కన్నా బౌండరీనే ఇష్టం ఆనందంగా చెప్పాడు సందీప్. Are you crazy? అవును. ఏం జరిగిందో అర్థమయ్యేలోపే అతివేగంగా జరిగిపోయే సిక్సర్ కన్నా నాకు బౌండరీనే ఇష్టం. గ్రౌండ్ మీద చిక్కి చిక్కకుండా పరిగెట్టే బాల్, దాని వెనుక ఫీల్డర్స్ చేజింగ్, క్రీజ్లో బ్యాట్స్మెన్ అరుపులు, ఈ లోపు అది దొరకపుచ్చుకుని విసిరేస్తే బ్యాట్స్మెన్ రన్అట్ అవుతాడా అనే టెన్షన్. ఆ విధంగా ఆడే రెండు టీమ్స్తో పాటు చూసేవారందరిలో కూడా టెన్షన్ బిల్డ్ చేసే బౌండరీయే నాకు మహా ఇష్టం. ఏంటి అర్థం లేని మాటలు? ఇందును కాదని నిన్ను పెళ్లి చేసుకోవడానికి కూడా అదే కారణం. వాట్? నువ్వు చెప్పేదేంటో నీకు అర్థమవుతోందా? షాక్గా అరిచింది రవళి. నిజమే చెప్తున్నాను. తను నాకు ప్రపోజ్ చేసింది. నాకు నీ మీద మనసుందని చెప్పాను. నాకన్నా తను దేనిలో గొప్ప అని నిలదీసింది. నాకు సిక్సర్ కన్నా బౌండరీనే ఇష్టమని చెప్పాను. అధికారం పక్కన పెట్టి అర్థం చేసుకుంది. అందుకే అడ్డు తగలలేదు అన్నాడు సందీప్. కథలు చెప్పకు అంది రవళి. అవును రవళి, ఇందు అంటే అందరూ పడిచేస్తారు. ఆమె అందం, డాబు, దర్పం అలాంటిది. కానీ పెదవిప్పి ప్రపోజ్ చేసే ధైర్యం ఎవరికీ లేదు. ఆమె అందని ద్రాక్ష. మన ఆఫీస్లో ఆమె గురించి ఆలోచించేవాళ్ళు కూడా లేరు. సో ఆమె ప్రపోజల్కి నేను ఊ అంటే ఒక్క షాట్తో టక్కుమని సిక్సర్ పీకినట్లు, తంతే బూరెల బుట్టలో పడ్డట్లు మా మ్యారేజ్ అయిపోయేది. పోటీ పడ్డం గెలవడం అనేదే లేదు. అదే నీ చుట్టూతా అయితే కాలేజ్ నుండి ఆఫీస్ దాకా ఎప్పుడూ పోటీనే. నువ్వెవరికి దక్కుతావనే ఆలోచన, నాకు నువ్వు దక్కాలనే ఆశ, శాశ్వతంగా నా దానివయ్యి నేను గెలవాలనే కోరిక. చివరికి నువ్వు నాకు దక్కావు. ఇదే ఇందుకు వివరించి చెప్పాను. అందుకే రిసెప్షన్ రోజు నీ బౌండరీ నీకు దక్కింది, నువ్వనుకున్నట్లే అయింది అని ఇందు సరదాగా అంది. దాన్ని నువ్వు అపార్థం చేసుకున్నావు. మరి ఈ విషయం ఎందుకు ఇన్నాళ్ళు చెప్పలేదు? అనుమానంగా అడిగింది రవళి.
తన్ని సిక్సర్ అని నిన్ను బౌండరీ అని అంటే నువ్వు చిన్నబుచ్చుకుంటావని నంగినంగిగా చెప్పాడు సందీప్. రవళికి సందీప్ చెప్పింది ఒక్క క్షణం అర్థం కాలేదు. అర్థమైన మరుక్షణం కరెక్టే, అలా ఎలా అంటావు అంటూ పిడికిళ్ళు బిగించి గుద్దుతూ మీద పడింది. రెండు చేతులు పట్టుకుని ఆపి మీదకు లాక్కుని పెదవులు అందుకోబోయాడు. మోహం తిప్పేసి ముద్దును తోసిపుచ్చింది. ఆలింగనం చేసుకోబోయాడు. వెనక్కి అడుగులేసి కౌగిలింత కత్తిరేసింది. అలా అందకుండా అందించకుండా మొదలెట్టి అవస్థ పెట్టి చివరకు మోహనంగా అయ్యి సరసాని సహకారం మొదలెట్టింది. ఇందాకటి నుండి ముద్దులకు హద్దులు గీసి కౌగిళ్లను కట్ చేసి అందకుండా ఏడిపించి సతాయించి చేరువవ్వడం ఎంత మజాగా ఉందో తెలుసా? ఇలాంటి బౌండరీలే నాకు ఇష్టం అన్నాడు మెడవంపులో మొహాన్ని చేర్చి సందీప్. అలా అయితే అబ్బాయి గారు ఇంకో బౌండరీ ట్రై చేస్తారా అంది కిలకిలా నవ్వుతూ. నోనో కంగారుగా అన్నాడు సందీప్. పోనీ సిక్సర్? ముక్కు మీద ముద్దు పెడుతూ ముద్దు ముద్దుగా అడిగింది రవళి. అస్సలొద్దు బెంబేలు పడిపోయాడు సందీప్. మరి అల్లరిగా అడిగింది Ravali. No boundaries, no sixes, win over another game, become one ఆడదాం అంటూ అణువణువును ఆక్రమించుకుంటూ సందీప్ తనువు సమర్పిస్తూ తన్మయురాలయ్యి రసరాజ్యానికి రాణి అయి స్వర్గసుఖాలను కానుకగా అర్పిస్తూ రవళి ఇద్దరూ విజేతలయ్యే ఆట మొదలైంది.
ఈ కథ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.